ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శిష్ట్లా జయశంకర్ గారు ఉన్నారు. సంఖ్యాశాస్త్రం గురించి కొన్ని ఆసక్తికర విశేషాలు గురుగారు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, డేట్ ఆఫ్ బర్త్ జాతకంతో సంబంధం లేకుండా యూనివర్సల్గా సౌమ్య అనే పేరు పెట్టుకున్న అమ్మాయిలందరికీ కూడా వీళ్ళ గుణగణాలు, వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవచ్చు అంటారా?
తప్పకుండా తెలుసుకోవచ్చండి. సౌమ్య అనే పేరులో ఆరు అక్షరాలు ఉంటాయి. ఎస్ఓయుఎంఏ సౌమ్య. సో మీరు స్పెల్లింగ్ ఎలా రాసినా ఏం చేసినా దాంట్లో రాంగ్ నెంబర్ ఉంటుంది. ఈ పేరులో ఉన్న నెంబరు సౌమ్య అంటే అర్థం ఏంటి? సౌమ్యురాలు అంటే చాలా సాఫ్ట్, చాలా చాలా సున్నిత హృదయస్తురాలు, సెన్సిటివ్, చాలా నెమ్మదస్తురాలు
మ్యాక్సిమం అందరూ ఇలాగే ఉంటారా?
అని అర్థం సౌమ్య అంటే. వీళ్ళు చాలా సాఫ్ట్గా కనిపిస్తారు, కానీ వీళ్ళకున్న మొండితనం ఎవ్వరికీ ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నదే చేస్తారు. హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడతారు, లీడర్గా లీడ్ చేయడానికి ఇష్టపడతారు. ఈ పని నా వలన కాదు అని వాళ్ళ నోటితో చెప్పడానికి ఇష్టపడరు. ఎలాగోలా ట్రై చేసి ఆ టాస్క్ని ఫినిష్ చేయడం. మీరు ఆఫీస్లో బాస్ అమ్మాయి ఇవన్నీ నువ్వు చేయాలంటే నా వల్ల కాదండి నా అమ్మాయి చెప్పలేదు,
ఎస్కేప్ అవ్వరు వీళ్ళు త్వరగా.
ఎస్కేప్ అవ్వదు, ఏంటి ఇష్టపడదు, ఎందుకంటే చెడ్డ పేరు వస్తుందని. నా వల్ల కాదు అని తన నోటితో ఇష్టప చెప్పడానికి ఇష్టపడరు. బయట వాళ్ళకి ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయిలా కనబడుతుంది, మహాలక్ష్మి లాంటి పిల్ల, ఎంత చక్కటి సౌమ్యురాలు, ఇలాంటి అమ్మాయి మన ఇంట్లో ఉంటే బాగుంటి బాగుంటుంది కదా అని అనుకుంటారు. కానీ ఈ అమ్మాయి అసలు రూపం ఇంట్లో వాళ్ళకే తెలుస్తుంది.
ఏంటనేది
ఈ అమ్మాయి ఒరిజినాలిటీ ఏంటి, బిహైండ్ the screen, బయట వాళ్ళ ముందు ఎలా ప్రవర్తిస్తుంది అనేది ఇంపార్టెంట్ కాదు. తను న్యాచురల్గా తన ఒరిజినాలిటీ అనేది ఇంట్లో వాళ్ళకే తెలుస్తుంది. ఇంట్లో వాళ్ళు ఈ అమ్మాయిని కోపిష్టి అని, పంతం పట్టిన పట్టిన పంతం వదలదని, మొండితనం, గయ్యాళి, గడుసుపిల్ల, అమ్మో రాక్షసి, దీంతో మనం వేగలేము అని అనుకుంటారు. మన అంటే తల్లిదండ్రులు దీంతో అనుకో అనుకోకుండా ఏమనుకుంటారు? ఇక అక్కడ ఆ పదం నేను చెప్పడంలో ఉదాహరణలో దీంతో మనం వేగలేమంటే సౌమ్య అనే పేరున్న అమ్మాయి తప్పుగా అర్థం తీసుకో. తల్లిదండ్రులు అనుకుంటారు ఆ మాట. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళు అనుకుంటారు ఆ మాట ఖచ్చితంగా. ఒక సౌమ్య ఇంట్లో వాళ్ళు గయ్యాళ్ళు అంటారు, ఇంకో సౌమ్య ఇంకో సౌమ్యని ఇంట్లో వాళ్ళు రాక్షసి అంటారు, ఇంకో సౌమ్యని ఇంట్లో మొండిది, చెప్పిన మాట వినదు, ఏంటి తను పట్టిన కుందేలుకి మూడు కాళ్ళు అంటుంది, మనసులో ఏముందో కరెక్ట్గా చెప్పదు, ఏది క్లియర్గా చెప్పదు, ఏడిపించుకు తింటుంది మమ్మల్ని అని బాధపడతారు. ఏది ఏమైనా ఈ సౌమ్య అనే పేరున్న వాళ్ళకంటూ ఒక గోల్, డ్రీము ఫిక్స్ చేసుకొని ముందుకెళ్తారు వాళ్ళు. వాళ్ళకంటూ మైండ్లో ఒక గోల్ ఉంటుంది. ఇప్పుడు ఒక ఇరవై ఇరవై రెండేళ్ల పిల్లలైనా సరే వాళ్ళకంటూ ఒక గోల్, వాళ్ళకంటూ ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. నా లైఫ్ ఇలా ఉండాలి, నాకు వచ్చే భర్త ఇలా ఉండాలి, నేను నా జీవితం నా ఫ్యామిలీ ఇలా ఉండాలి, నేను అలా ఇట్లాంటి అత్తగారింటికి వెళ్ళాలి, ఇలాంటి డ్రీమ్స్ గోల్స్ ఉంటాయి. అన్నీ ఫిక్స్ చేసుకుని ముందుకెళ్తారు. వీళ్ళని ఒక విధంగా చెప్పాలంటే ఇండిపెండెంట్ ఉమెన్స్ కింద మనం చెప్పచ్చు. స్వశక్తితో పైకి ఎదగాలనుకునే స్త్రీలు. ఓకే, ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళు ఇండివిజువల్గా ఒంటరిగా కూడా బతకడానికి భయపడరు. ఇండివిజువల్గా డెవలప్ అవ్వడానికే ఇష్టపడతారు. ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి. అంటే మొండితనం, గయ్యాలతనం తల్లిదండ్రుల దగ్గర ఇంట్లో చూపిస్తుందంటే ఓకే, దానివల్ల అదేం చెడు లక్షణం ఏం కాదుగా, అంటే దుష్ట లక్షణం ఏం కాదు, మొండితనం చూపిస్తుంది. కానీ పట్టుదల, ఇచ్చిన పనిని టాస్క్ని పూర్తి చేయడం, పట్టుదలతో ప్లానింగ్తో ముందుకెళ్ళడం, పట్టుదలతో జీవితంలో ఇండివిజువల్గా ఎదాలనుకోవటం, ఇవన్నీ ప్లస్ పాయింట్స్ కదా. కానీ ఈ సౌమ్య అనే పేరులో పన్నెండో నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. పన్నెండో నెంబర్ అంటే మూడో నెంబర్ టోటల్ అని అర్థం కాదు. ఈ పన్నెండో నెంబర్ని రివర్స్ నెంబర్ అంటారు, హ్యాంగ్డ్ మ్యాన్ నెంబర్ అంటారు, విక్టిమ్ నెంబర్ అంటారు. బాధితురాలు, బాధింపబడుతుంది ఏదో ఒక మానసికమైన సమస్యతోనూ, చెప్పుకోలేని ఆరోగ్య సమస్యతోనూ, లేదా ఏదో ఒక ఆలోచనల ఇష్యూస్తోనూ ఈ పన్నెండో నెంబర్ వల్ల అమ్మాయి బాధపడుతుంది. ప్రధానంగా మేజర్ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. మేజర్గా తను కెరియర్లో కష్టపడి ఒక ఆఫీస్లో పనిచేసి ఒక లీడర్గా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్గానో లీడర్గానో ఎదిగినా కూడా పర్సనల్ ప్రాబ్లం హస్బెండ్తోనో, పిల్లలు పుట్టకపోవటమో, హార్మోనల్ ఇంబ్యాలెన్సు, ఒక సమస్య. అంటే ఈ అమ్మాయి పేరులో ఉండే జాతకంలో ఉండే డేట్ ఆఫ్ బర్త్లో ఉండే లీడర్షిప్ క్వాలిటీసు, సక్సెస్ఫుల్ ఇవంతా కూడా జాతకం ప్రకారం ఉన్నప్పటికీ కూడా ఈ పేరులో ఉన్న పన్నెండో నెంబర్ వల్ల సంథింగ్ ఒక తీరని వ్యధ అనేది ఉంటుంది. అది ఆరోగ్య సమస్య, హాస్పిటల్స్ చుట్టూ తిరిగి రావడం, తిరగాల్సి రావడము, డబ్బులు నీళ్ళలాగా ఖర్చు అయిపోవడము.
సో ఎంత సంపాదించినా హాస్పిటల్స్కి వెళ్తే ఇంకా డబ్బులు అలాగే అయిపోతూ ఉంటాయి.
ఏ తర్వాత మేజర్గా ఒక స్త్రీకి పరిపూర్ణత ఎప్పుడు వస్తుందంటే బిడ్డల్ని కన్నప్పుడు. సో బిడ్డలు పుట్టే విషయంలో ప్రాబ్లం ఉందనుకోండి, సో ఎంత హ్యాపీగా ఉన్నా హ్యాపీనెస్ ఉండదు. సో ఇలాంటివి ఇది ఏ సమస్య వస్తుంది పన్నెండో నెంబర్ వల్ల అని అంటే వాళ్ళ జాతకాన్ని బట్టి చెప్పచ్చు. వాళ్ళ జాతకం, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ దాన్ని బట్టి మనం చెప్పచ్చు. అయితే ఈ సమస్యని సౌమ్య అనే పేరుని కరెక్షన్ చేసుకోవడం ద్వారా, స్పెల్లింగ్ numerology కరెక్షన్ చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందొచ్చు. పేరులోంచి పన్నెండో నెంబర్ లేకుండా చేసుకోవాలి. చేసుకోవడం ద్వారా వచ్చే కష్టానికి నో ఎంట్రీ బోర్డు ఏర్పడుతుంది. లేదంటే ప్లీజ్ welcome అనే బోర్డు ఉంటుంది. కష్టాలకి ఈ పన్నెండో నెంబర్ పేరులో ఉంటే ప్లీజ్ welcome అనే బోర్డు ఉంటుంది. numerology నేమ్ కరెక్షన్ చేసుకుంటే నో ఎంట్రీ అనే కష్టాలకి నో ఎంట్రీ అనే బోర్డు ఉంటుంది. దీన్ని తెలుసుకొని మనం సరి చేసుకుంటే అదృష్టాన్ని పొందొచ్చు. అదృష్టం అంటే సంతోషంగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, పిల్లా పాపలతో. ఒక ఆడపిల్లకి ఏం కావాలి? చక్కటి హస్బెండ్, చక్కటి ఫ్యామిలీ, ఒక ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఇద్దరు చక్కగా వర్క్ చేసుకొని సొంతంగా ఒక ఫ్లాట్ కొనుక్కొని, ఒక కారు కొనుక్కొని, కొంత బ్యాంక్ బ్యాలెన్స్, కొంత బంగారం, వాళ్ళకి కావాల్సిన వాళ్ళ నీడ్స్ ఫుల్ఫిల్ అయిపోయి వాళ్ళకి సఫిషియెంట్గా రేపు ఏంటనే టెన్షన్ లేకుండా ఉంటే హ్యాపీగా ఉంటుంది ఆడపిల్లకి. సో ఈ పన్నెండో నెంబర్ వల్ల హెల్త్ ఇష్యూస్ రావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు రావచ్చు, ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ రావచ్చు, ఏమైనా జరగచ్చు. అందుకని పన్నెండో నెంబర్ పేరులో ఉండకూడదు. చాలామంది ఏమనుకుంటారంటే పన్నెండు అంటే మూడో నెంబరు, మూడో నెంబర్ అంటే గురువు నెంబరు, గురువు కాబట్టి గురువు అనుగ్రహం ఉంటుంది అని ఇట్లా అనుకుంటారు. డబల్ డిజిట్లో పన్నెండో నెంబర్ పేరులో రాకూడదు. ఇది డ్యామేజ్ చేసే విక్టిమ్ నెంబర్. ఇప్పటి వరకు మా ఇరవై ఐదేళ్ల దీంట్లో ఏ ఎవరి పేరులో ఈ పన్నెండో నెంబర్ వచ్చినా సరే వాళ్ళు సుఖంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉన్న దాఖలాలు లేవు. ఇది కరెక్షన్ చేసుకుంటే అద్భుతమైన జీవితం వాళ్ళకి దొరుకుతుంది. అయితే కరెక్షన్ చేసుకోవడం అంటే చాలామందికి ఉండే అపోహ ఏమంటుందంటే, ఇప్పుడు ఈ రికార్డ్స్ అన్ని ఎట్లా మారుస్తామండి, ఈ ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ ఎట్లా మారుస్తామంటే అవన్నీ ఏం మార్చక్కర్లేదు.
ఆధార్ కార్డులో డేటా మార్చేయాలి,
దీన్ని ఈ మనం పేరులో ఉన్న స్పెల్లింగ్ కరెక్షన్ చేసుకొని ఆ పన్నెండో నెంబర్ అనే నెగిటివ్ నెంబర్ని తీసేసి లక్కీ నెంబర్లో పేరు పెట్టుకోవడం ద్వారా అదృష్టాన్ని పొందొచ్చు. దాన్ని ఆ నెంబర్ని, లక్కీ నెంబర్ని ఎనర్జైజ్ చేసే విధానాలు ఉంటాయి మా దగ్గర. వాటిని కరెక్షన్ చేసి అవి ఎలా చేయాలో చెప్తాం.
ఏ లెటర్స్ యాడ్ చేయాలనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బట్టే ఉంటుంది.
ఏ ఏది యాడ్ చేయాలి, చేసిన తర్వాత దానికి ఎనర్జీ ఎట్లా రావాలి. మనం ఊరికే చేసేసుకుంటే దానికి ఎనర్జీ రాదు కదా. అంటే విత్తనం భూమిలో నాటంగానే పంట చేతికి రాదు కదా, వ్యవసాయం చేయాలి. ఆ వ్యవసాయం చేయదగిన వ్యవసాయమే ఉంటుంది తప్ప చేయలేని వ్యవసాయం కాదు. మీరేం రికార్డ్స్ మార్చక్కర్లేదు, టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు మార్చక్కర్లేదు, మీ డిగ్రీ సర్టిఫికెట్లు మార్చక్కర్లేదు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు మార్చక్కర్లేదు. మార్చకుండా పేరుని స్పెల్లింగ్ కరెక్షన్ చేసుకొని ఎనర్జైజ్ చేసుకోవచ్చు. తద్వారా జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు.
చాలా బాగా వివరించారు గురుగారు. చూశారు కదా, సౌమ్య అనే పేరు పెట్టుకున్న అమ్మాయిలు ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలా మంచి గుణగణాలు అయితే మీకున్నాయి. బట్ గురువుగారు చెప్పినటువంటి సమస్యలు మీరు ఏదైనా ఫేస్ చేస్తున్నట్లయితే కింద తప్పకుండా కామెంట్ చేయండి. పన్నెండో నెంబర్ అనేది చాలా డేంజర్ అంటున్నారు. సో కుదిరితే కనుక నేమ్ కరెక్షన్ అయితే చేసుకోండి. సో మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక శాశ్వత పరిష్కార మార్గం అయితే పొందండి. ధన్యవాదాలు.